పెడితే పదిహేను ఆగస్టు సరిగ్గా ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం అని నేను చెప్పదలుచుకున్నా నేను సూటిగా సవాలు విసురుతున్నా చెట్టు లెక్క పెరిగితే సరిపోదు దూలం లెక్క ఉన్నావు దూడకున్న బుద్ధి కూడా లేదని ఆనాడు హరీష్ రావు సవాలు విసిరిండు మీరు రైతు రుణమాఫీ చేయండి నేను సిద్దిపేట ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తా మళ్ళా ఎన్నికల్లో పోటీ చెయ్యనని ఇవాళ ఈ వైరాగడ్డ మీద నుంచి ఖమ్మం ప్రజల సమక్షంలో హరీష్ రావు నీకు సీము నెత్తురుంటే సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చెయ్యి నువ్వు కూడా నీ మామలాకనే సిగ్గు లేను అని అయితే దుంకి సావు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా ఆయన హరీష్ రావు సిద్ధంగా ఉండు సిద్దిపేటకు పట్టిన శని పీడ చీడ విరుగడవుతుంది ఆగస్టు లోపల రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి తీరుతమని మాట ఇచ్చిన ఇవాళ ఆగస్టు నాడు మళ్ళీ అదే ఖమ్మం గడ్డ మీద నుంచి ఇవాళ సవాలు విసురుతున్న హరీష్ రావు నీలో చీము నెత్తురుంటే నీకు ఏ మాత్రమైనా సిగ్గు శీరం ఉంటే రాజీనామా చెయ్యి నువ్వు ఎట్లాగూ రాజీనామా చెయ్యవు నీది సిగ్గు లేని జాతి అందుకే ఇవాళ నువ్వు రాజీనామా చేయకపోతే అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చే ముక్కు నేలకు రాజు కాంగ్రెస్ పార్టీ మీద సవాలు విసిరినందుకు తెలంగాణ రైతాంగం క్షమించ మాట తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసింది నేను విసిరిన సవాల్ వెనక్కి తీసుకుంటున్నాను తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పు ఇవాళ నేను